హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రక్తహీనతను తగ్గించి ఎముకల్ని దృఢపరిచి జుట్టు సమస్యలన్నింటినీ నివారించే గోంగూరతోటి మటన్ దమ్ బిర్యానీ ఎప్పుడైనా ట్రై చేశారా? లేదంటే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఇంకా ఎంతో ఫ్లేవర్ఫుల్గా, మంచి టేస్టీగా ఉండే ఈ మటన్ గోంగూర దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ముప్పావు కిలో మటన్లో ఒక స్పూన్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఓ గంట ముందుగా మ్యారినేట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల వేరొక స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో నీటుగా కడిగిన గోంగూరని రెండు గుప్పెళ్ళు వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఉడికించుకుంటే గోంగూరలో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా కలుపుతూ ఓ నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఇలా ఉడికించుకుంటే గోంగూరంతా సాఫ్ట్గా అయ్యి అందులోని వాటర్ అన్నీ ఎగిరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోంగూరని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బిర్యానీకి ఆనియన్స్ అనేవి ఎక్కువగానే అవసరమవుతాయండి. ఆనియన్స్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ గిన్నెలో ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే బిర్యానీకి సరిపడా అల్లం ఇంకా వెల్లుల్లి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నట్లయితే అదైనా వాడుకోవచ్చండి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మటన్ అనేది ఉడికిపోయింది కదండి. ఇందులో మసాలాలు వేసుకొని కలుపుకుందాం. ఇందులో ఉడికించినప్పుడు కొంచెం వాటర్ అనేవి ఉండిపోతాయండి. వాటిని అలాగే ఉంచేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర మసాలాని ఇంకా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి పచ్చిమిర్చి ఇంకా కారం కొంచెం ఎక్కువగానే అవసరమవుతాయండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఇంకా పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే ఇందులో పుదీనా ఎక్కువ వేసుకోకూడదండి. పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఉండి గోంగూర ఫ్లేవర్ని డామినేట్ చేయకూడదు. అందుకని పుదీనాని కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్లో కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకొని మూడు బిర్యానీ ఆకులు, రెండు పచ్చిమిర్చి, నాలుగు మిరియాలు, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచీ, కొంచెం ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసుకొని పెట్టుకోవాలి. ఇది ఉడికే లోపల ఆనియన్స్ అనేవి బాగా బ్రౌన్ కలర్ అయిపోయాయండి. ఆనియన్స్ని కొన్ని తీసి పక్కనుంచుకోవాలి. మిగిలిన ఆనియన్స్ ఇంకా ఆయిల్లో బిర్యానీ దినుసులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో స్టార్ ఫ్లవర్, స్టోన్ ఫ్లవర్, జాపత్రి, ఇంకా సోంపు, మిరియాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఉన్నాయండి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న మటన్ని వేసుకొని కలుపుకోవాలి. మ్యారినేట్ చేసిన గిన్నెకి కొంచెం మసాలా అంటుకుని ఉంటుంది కాబట్టి అందులో కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మరి పూర్తిగా ఉడకకుండా ఎయిటీ పర్సెంట్ కుక్ అయినప్పుడు రైస్లోని వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇలా రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పూర్తిగా వాటర్ అనేవి వంచేసుకొని ఇప్పుడు దమ్ పెట్టుకుందామండి. దీనికోసం మనం ముందుగా మటన్ని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, అందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసి కలిపిన తర్వాత దీనిపైన రైస్ని లేయర్ లాగా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత రైస్ మీద బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ని చిలకరించుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఉంచుకొని పది నిమిషాలు, మొత్తం ఇరవై నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gongura mutton dum biryani ready అవుతుంది. అంతే అండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.